హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ స్పెషల్ biyyam Pindi kudumulu చేస్తున్నాను. అందుకు ఒక బౌల్ తీసుకొని అందులో నీళ్ళు వేసి కాస్తంత సాల్ట్ వేసి నీటిని మరిగించాలి. ఆ నీరు మరిగిన తర్వాత బియ్యపిండి కూడా అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఆ పిండిని వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని అందులో చిక్కుడు గింజలు, కరివేపాకు, కొత్తిమీర ఆకు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసి దంచుకున్న పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీ పాత్రలోనే ప్లేట్లు తీసుకొని అందులో ఈ పిండిని ఇడ్లీలాగా వత్తుకోవాలి. తర్వాత వీటిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దించుకొని చూస్తే మనకైతే చక్కగా ఉడికిపోయాయి కుడుములు. తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి మార్చుకోవాలి. అంతే, మన కుడుములు రెడీ.